Bigg Boss six contestant Vasanthi Krishnan social మీడియాలో ఎంతో యాక్టివ్గా ఉంటుంది. బిగ్ బాస్ ద్వారా మంచి క్రేజ్ని సంపాదించుకున్న వాసంతి తెలుగు సీరియల్స్లో అందరినీ అలరిస్తోంది. అయితే రీసెంట్ గానే నటి వాసంతి కృష్ణన్ పెళ్లి తిరుపతిలో తను ప్రేమించిన పవన్ కళ్యాణ్ అనే వ్యక్తితో అతి కొద్ది మంది బంధుమిత్రుల సమక్షంలో జరిగింది. నిన్న నైట్ హైదరాబాద్ లో తన ఫ్యామిలీ తనకి గ్రాండ్ గా రిసెప్షన్ ని అరేంజ్ చేశారు. ఈ వెడ్డింగ్ రిసెప్షన్ కి కొంతమంది బుల్లితెర సెలబ్రిటీస్ హాజరయ్యారు. ఈ రిసెప్షన్ కి వాసంతి బెస్ట్ ఫ్రెండ్ అయిన నటి కీర్తి తన కాబోయే భర్త కార్తీక్ తో అటెండ్ అయ్యారు. కీర్తి, కార్తీక్ ఈ రిసెప్షన్ కి అటెండ్ అయ్యి వాళ్ళ బెస్ట్ విషెస్ ని అందజేశారు. దానికి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ కీర్తి తన సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకుంది. మొత్తానికి వాసంతి కృష్ణన్ రిసెప్షన్ లో కీర్తి, కార్తీక్ సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ గా నిలిచారు. ఈ రిసెప్షన్ లో అర్జున్ కళ్యాణ్, నటి ఇనాయా సుల్తానా కూడా హాజరయ్యారు. బిగ్ బాస్ కంటెస్టెంట్ నటి వాసంతి కృష్ణన్ రిసెప్షన్ కి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ మనం ఈ వీడియోలో చూసేద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.
I'm changing who I am. I'm making a new plan.